లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా Color Frames movies channel subscribe చేయండి.
సీనియర్ హీరోలు Chiranjeevi, Nagarjuna ఇద్దరూ మంచి మిత్రులు అనే విషయం తెలిసిందే. ఇద్దరూ ఇప్పుడు సీనియర్ హీరోయిన్స్ తో Cinema చేస్తుండటం ఆసక్తిగా మారింది. ఇంతకీ విషయం ఏంటంటే Megastar Chiranjeevi ప్రస్తుతం విశ్వంభర అనే Cinema చేస్తున్నారు. ఈ చిత్రానికి బింబిసార డైరెక్టర్ మల్లిడి వశిష్ఠ దర్శకత్వం వహిస్తున్నారు. యువి క్రియేషన్స్ నిర్మిస్తోన్న ఈ భారీ చిత్రం రెండు నెలల క్రితమే షూటింగ్ స్టార్ట్ అయింది. కానీ Chiranjeevi రీసెంట్ గా ఈ Movie షూట్ లో జాయిన్ అయ్యారు. ఇందులో చిరుకు జంటగా సీనియర్ హీరోయిన్ Trisha నటిస్తోంది. Trisha కూడా ఇటీవల ఈ Movie షూట్ లో జాయిన్ అయింది. Chiranjeevi, Trisha ఇద్దరూ కలిసి స్టాలిన్ సినిమాలో నటించారు. ఇప్పుడంటే పద్దెనిమిది సంవత్సరాల గ్యాప్ తర్వాత చిరు, Trisha జంటగా నటిస్తుండటం విశేషం. ఇప్పుడు నాగార్జున కూడా సీనియర్ హీరోయిన్ తో నటించనున్నారని తెలిసింది. ఎవరా హీరోయిన్ అంటారా? Priyamani. నాగార్జున, Priyamani కలిసి రగడా సినిమాలో నటించారు. వీరు పోట్ల డైరెక్షన్ లో రూపొందిన రగడా Cinema కమర్షియల్ గా సక్సెస్ అయింది. రగడా తర్వాత కింగ్ సినిమాలో ఓ పాటలో Priyamani నాగ్తో కలిసి డాన్స్ చేసింది. ఇప్పుడు పద్నాలుగేళ్ల తర్వాత నాగార్జునకు జంటగా Priyamani నటిస్తుందట. సుబ్బు అనే కొత్త దర్శకుడు చెప్పిన కథకు నాగార్జున ఓకే చెప్పారని, త్వరలోనే ఈ సినిమాను సెట్స్ పైకి తీసుకురానున్నారని సమాచారం. ప్రస్తుతం నాగార్జున ధనుష్ తో కలిసి ఓ గ్యాంగ్స్టర్ Movie చేస్తున్నారు. ఈ చిత్రానికి శేఖర్ కమ్ముల డైరెక్టర్. ఈ Movie గోవాలో షూటింగ్ జరుపుకుంటుంది. ఈ Movie షూటింగ్ కంప్లీట్ చేసిన తర్వాత నాగార్జున Priyamani తో చేయనున్న సినిమాను సెట్స్ పైకి తీసుకురానున్నారని తెలిసింది. మొత్తానికి చిరు, నాగ్ ఇద్దరు సీనియర్ హీరోయిన్స్ తో జత కట్టడం విశేషం.